భీష్ముడు చెప్పిన కథ ఇప్పుడు విందాం. ఉన్నత పదవులలో ఎలాంటి వారిని నియమించాలి అనే అనుమానం ధర్మరాజుకు వచ్చింది. దయచేసి తన సందేహాన్ని నివృత్తి చేయమని భీష్ముడిని కోరాడు ధర్మరాజు. అప్పుడు భీష్ముడు ఓ కథ ద్వారా ధర్మరాజు సందేహాన్ని ఇలాగ నివృత్తి చేస్తాడు. పూర్వం ఒక అడవిలో ఒక ముని తపస్సు చేసుకుంటూ జీవిస్తున్నాడు. ఓ కుక్క ఎప్పుడు ఆ ముని వెంటే తిరుగుతూ ఉండేది. తన పట్ల విశ్వాసం ఉన్న ఆ కుక్కను చూసిన ముని దానిని తన చెంత ఉండనిచ్చేవాడు. వీరి అనుబంధం ఇలా సాగుతుండగా ఓ రోజు ఆ కుక్క ఓ పులి కంటపడింది. అంతే, ఆ పులి తన పంజా విసురుతూ కుక్కని పోయింది. వెంటనే ఆ కుక్క పరుగు పరుగున పోయి మునీశ్వరుని వెనుక నక్కింది. తనను నమ్ముకున్న ఆ కుక్క ఆ పులి కంటే బలహీనంగా ఉండటం వల్లే కదా దానికి ఆపద కలిగింది అనుకుంటూ మునీశ్వరుడు దాంతో ఆ కుక్కను పులిగా మార్చేశాడు. ఆ ఘటనను చూసిన పులి భయపడి గిర్రున వెనక్కి తిరిగి పారిపోయింది. కానీ పులిగా మారిన కుక్క జీవితం అక్కడి నుండి సురక్షితంగా ఉందని చెప్పుకోవటానికి అస్సలు వీల్లేదు. ఎందుకంటే మరోసారి దాని మీదకి ఓ ఏనుగు దూసుకొచ్చింది. యథాప్రకారం పులి రూపంలో ఉన్న ఆ కుక్కను ఏనుగుగా మార్చివేశాడు ఆ మునీశ్వరుడు. ఇలా ఏ జంతువు దాడి చేసినా తన దగ్గర ఉన్న కుక్కను అంతకంటే బలమైన జంతువుగా మార్చసాగాడు ముని. అలా బెబ్బులిలా మారిన కుక్క ఓ రోజు అడవిలో విచ్చలవిడిగా తిరగసాగింది. ఇక తన మీద దాడి చేసేంత శక్తి మరో జంతువుకు లేదన్న నమ్మకంతో నిర్భయంగా తిరుగుతోంది. కానీ అలా తిరుగుతుండగా దాని మనసులో ఓ ఆలోచన మొదలైంది. మునివరులు నా మీద జాలి చూపారు కాబట్టి నన్ను అన్నింటికంటే శక్తివంతమైన జంతువుగా మార్చారు. అంతవరకు బాగానే ఉంది. కానీ రేపు మరో జంతువు ఏదైనా మునీంద్రుని శరణు వేడితే నా పరిస్థితి ఏంటి? అప్పుడు నాకంటే బలమైన జంతువు ముందు తల వంచవలసిందే కదా నేను అనుకుంది ఆ కుక్క. ఆ మునీశ్వరునే చంపేస్తే అతను మరో జంతువు మీద జాలి చూపే అవకాశమే ఉండదు కదా అని పన్నాగం పన్నింది. కుక్క తన మనసులో ఇలాంటి దుర్మార్గపు ఆలోచన చేస్తూ ఏమీ ఎరగనట్లు ముని ముందర కూర్చుంది. కానీ కుక్కను బెబ్బులుగా మార్చిన వాడు దాని మనసులో ఏముందో గ్రహించలేడా? మునీశ్వరుడు ఎప్పుడైతే కుక్క మనసులోని దురాచారాలను పసిగట్టాడో వెంటనే తిరిగి దాన్ని కుక్కగా మార్చివేశారు. అది పూర్వంగా లాగానే కుక్క బతుకుని బతకసాగింది. కాబట్టి ధర్మనందన, దుర్మార్గులకు ఉన్నత పదవులకు ఇస్తే వారి బుద్ధి చివరికి ఇలాగే పరిణమిస్తుంది. అందుకే యోగ్యతని అనుసరించి పదవులు ఇవ్వాలి. ఇలాంటి యోగ్యులు తన అనుచరులుగా ఉన్న రోజు ఏ కార్యాలైనా సాధించగలరు అంటూ ముగించాడు భీష్మ పితామహుడు. యోగ్యులు ఎవరో గమనించి వారి మాత్రమే పదవులు ఇవ్వాలి అని ఈ నీతి కథ మనకి చెప్తోంది. ఇంకొకసారి ఇంకో విషయం విందాం.